హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. నాయి బ్రాహ్మణులు సమాజంలో తక్కువ సంఖ్య ఉందనే చిన్నచూపు చూస్తున్నారని, కానీ బలం చూపించి రాజకీయంగా ఎదిగినప్పుడే మన అభివృద్ధి సాధ్యమవుతుందని బీసీ జేఏసీ నాయకులు లంకా వెంకటేశ్వర్లు, బీసీ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు వర్తనపల్లి కాశీ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం నందమూరులో శ్రీ వెంకటేశ్వర నాయి బ్రాహ్మణ సేవా సంఘం సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు కొడవర్తి శివప్రసాద్ అధ్యక్షత వహించారు. నాయకులు మాట్లాడుతూ అన్ని చోట్ల ఉన్న నాయి బ్రాహ్మణులు అందరినీ సంఘటితం చేసి మన బలం చూపించి మన హక్కుల కోసం పోరాడినప్పుడే ఉనికి ప్రభుత్వాలకు గుర్తిస్తాయన్నారు. నాయి బ్రాహ్మణ కులాన్ని తక్కువ చేసి చూసిన వారిపై చర్యలు తీసుకునేందుకు చట్టం కూడా చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ముందుగా నందమూరు, మారంపల్లి గ్రామాలకు చెందిన శ్రీ వెంకటేశ్వర నాయబ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు ములపర్తి నారాయణరావు, అధ్యక్షులు సత్యవాడ హరిబాబు, ఉపాధ్యక్షులు తాటివలస పోసిబాబు, కార్యదర్శి దాలిపర్తి నాగేంద్ర, కోశాధికారి గున్నంపల్లి సర్వేశ్వరరావు, సహాయ కార్యదర్శి బైరా శేఖర్, సహాయ కోశాధికారి కలపర్తి సింహాచలం, సభ్యులు ఇనుపంటి చిన్న వెంకట్రావు, సత్యవాడ సుబ్రహ్మణ్యం, అన్నవరపు సాయి దుర్గారావు, దాలిపర్తి శివ, అత్తిలి వెంకట్రావులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయబ్రాహ్మణ సంఘ రాష్ట్ర నాయకులు ధూళిపాటి శ్రీనివాస్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నాయబ్రాహ్మణ అధ్యక్షుడు తురాయి శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మా నందమూరు నాయి బ్రాహ్మణ సోదరులే కాకుండా మారంపిల్లి గ్రామం నాయి బ్రాహ్మణ సోదరులు మేము కలిపి వెంకటేశ్వర నాయి బ్రాహ్మణ సంఘం అనే సంఘం స్థాపించి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ముఖ్య అతిథులుగా నందమూరు గ్రామం ఇచ్చేసిన మా బీసీ సంఘం అధ్యక్షులు వర్ధన్పల్లి కాశీ గారు, అలాగే బీసీ జేఏసీ నాయకులు డాక్టర్ లంకా వెంకటేశ్వరరావు గారు, అలాగే ఉమ్మడి జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు తురాయి శ్రీని గారు, అలాగే నాయి బ్రాహ్మణ రాష్ట్ర నాయకులు దూపాటి శ్రీని గారు, అలా అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షులు కొడవర్తి శివప్రసాద్ గారు, వీళ్ళందరూ విచ్చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా సంఘం తరపున. అలాగే ఈ సంఘం నిర్మించడం ముఖ్య ఉద్దేశం, సంఘం ప్రతి ఒక్కరికి సంఘంలో ఏ ఇబ్బంది వచ్చినా అందరికీ కలిసిమెలిసిగా ఉండాలని రెండు ఊళ్ళు కలిపి, అలాగే మాకు పైనుంచి వచ్చిన నాయకులు కూడా ఏ సమస్య వచ్చినా మమ్మల్ని కలవమని చెప్పారు. అలాగే ఏ సమస్య వచ్చినా మనలో ఏ సమస్య వచ్చినా మన సీని గారు కానీ, అలాగే లంకా వెంకటేశ్వరరావు గారు, వర్ధనపల్లి కాశీ గారు, వీళ్ళందరూ మనకు అండగా ఉంటారని మన నాయి బ్రాహ్మణ సోదరులందరికీ చెబుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
ముందుగా శ్రీ వెంకటేశ్వర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఏర్పాటు చేసిన కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. సంఘాలు ఎన్ని బలపడితే జాతికి అంత మంచిది. సంఘ బలం అనేది చాలా ముఖ్యం అండి. విడివిడిగా ఎవరు ఏది సాధించలేం. అలాగని తప్పుడు కార్యక్రమాలు చేసినా కూడా ఎవరు సపోర్ట్ చేయరు. ఈ రోజున ఒకప్పుడు సంఘాల మీటింగ్లో పెట్టుకున్నప్పుడు రాజకీయ నాయకులు వేదికల మీద పిలుచుకునే వాళ్ళం మనం. ఈ రోజున డిఐజీ రేంజ్ లో రిటైర్డ్ అయినటువంటి శ్రీ లంకా వెంకటేశ్వరరావు గారు ఉన్నత విద్యను అభ్యసించి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని మనం పిలుచుకున్నాం గౌ- గౌరవంగా ఈ రోజున. అలాగే పార్టీ పరంగా వర్తనపల్లి కాశీ గారు, అలాగే బీసీ సంఘాలకు అధ్యక్షుడిగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఒక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాశీ గారిని పిలుచుకున్నాం ఈ రోజున మన వాయిస్ ని వినిపించుకోవడానికి. అలాగే సంఘాల్లోని వాయిస్ అండ్ వాయిస్ లెస్ అంటే ఈ రోజున ఒకప్పుడు ఓన్లీ మాటల ద్వారానే మనం తెలియపరుచుకునే వాళ్ళమి. ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాయిస్ లెస్ అంటే మన అభిప్రాయ శాఖ అభిప్రాయం ఎలా ఉండాలంటే, రెండు రోజుల క్రితం మీరు చూసే ఉంటారు చాలా మంది, ఒక మహిళ ఒక చిన్న కామెంట్ చేసిందండి ఒక ఆవిడ, చాకలోడి పెళ్లికి మంగళోడి విడాకులు అనే కామెంట్ విన్నారా లేదా మీరు ఎవరైనా? నిన్న రెండు రోజుల క్రితం కొన్ని వేల కొలది కామెంట్స్ వచ్చిన ఒక మాటకి నువ్వు
ఖచ్చితంగా పాల్గొని పెద్దలు చెప్పినట్టుగా ఈ నాయ బ్రాహ్మణ గర్జన అనేది మన పశ్చిమ గోదావరి జిల్లాలో చేయాలని చాలా చిరకాల స్వప్నం మంది. అది ఎట్టి పరిస్థితులు అన్నయ్య చెప్పినట్టుగా అది తీరుద్దాం, చేద్దాం, మన సత్తా చూపిద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రామ గ్రామం నుంచి ప్రతి గడప నుంచి నాయ గ్రామం గడప నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళు పిల్లలు లేకుండా తేడా లేకుండా వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేస్తాం. ఈ సభాముఖంగా మరి పెద్దలందరికీ తెలియజేసుకుంటూ మీరు.
ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ సంఘాన్ని రిజిస్ట్రేషన్ తర్వాత మీరు కూడా జిల్లాలో ఎక్కడ గ్రామాల్లో ఎక్కడ నివసిస్తున్నారో నాయ బ్రాహ్మణుల సోదరులను అందరినీ కలుసుకోవాలి. ఏదైతే బలమైన శక్తిగా మన కులంలో ఎంతమంది ఉన్నా జనాభా లెక్కల ప్రకారం కూడా ఈ రోజున మన పర్సెంట్ తక్కువగా ప్రభుత్వం చూపిస్తుంది. ప్రభుత్వం ఎందుకు చూపిస్తుందంటే మనకు రావాల్సిన వాటా మనకు తగ్గడానికి, ఏదైతే మనకి బీసీల పరంగా మరి కొన్ని కులాలే ఆ కొన్ని తాయాలు కానీ కొన్ని పదవులు కానీ అలంకరిస్తున్నాయి. ఈ రోజు కూడా తాడేపూడి మన ఏదైతే రాష్ట్రంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి ఈ రోజు నాయ బ్రాహ్మణ సోదరులకి ఒక ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఒక పదవి కూడా ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కూడా అవ్వలేదంటే అంతకన్నా దురదృష్టమైన మరి కమ్యూనిటీ ఏది ఉండుండదేమో. మనందరం గ్రహించాలి. ఎంతో మేధావులు, ఉన్నతమైన పదవులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అది దేని వల్ల జరుగుతుంది? మన పిల్లల్ని మనం చదివించడం వల్ల. ఇవాళ ఒక ఐపీఎస్ ఐఏఎస్ అంటే ఒక మంత్రి పక్కన కూర్చునే స్థాయి మనందరం చదువుకున్న వాళ్ళు ఉండడం వల్ల చాలా జరిగింది. కానీ రాజకీయాల్లో మనందరం లబ్ధి పొందలేకపోతున్నాం అంటే మన సర సరిగా మనందరం కూడా కమ్యూనిటీ పరంగా అభివృద్ధి చెందినప్పుడే రాజ్యాధికార దిశగా మనం పనిచేయగలం. అలాగే ఏబిసిడి వర్గీకరణ అనేది కావాలి. బీసీలో మరి ఏబిసిడి వర్గీకరణ జరిగినప్పుడే మనకి నిజమైన రాజ్యాధికారం వచ్చేలా ఉంటది. ఎందుకంటే ఉద్యోగాల్లో ఈ రోజున ఏబిసిడి వర్గీకరణ ఉంది కాబట్టి మరి ఏబీ ఏలో ఉన్న కులాలన్నీ కూడా కొన్ని ఉద్యోగాల్లో అభివృద్ధి చెందాయి. ఈ రోజున ఈ వైట్ షర్ట్ వేసుకుంటున్నాం అంటే దానికే కారణం బీసీలో ఏలో ఉన్నాం కాబట్టి. కాబట్టి అలాగే రాజకీయాల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ జరిగినప్పుడే ఈ బీసీఏలో కులాలు సుమారు యాభై కులాలు ఉన్నాయి. యాభై కులాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ యాభై కులాల్లో ఏ కులంలో ఉన్నవాడు ఈ రోజు కూడా మరి వార్డు నెంబర్ అవ్వలేని కూడా పరిస్థితి. ఆధార్ కార్డులు లేకుండా సంచార జాతులు ఎక్కడికక్కడ తిరుగుతా వాళ్ళ ఆధార్ కార్డులు వైట్ కార్డులు లేకుండా కూడా ఈ రోజు కూడా జీవిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా సంఘటితాయి ఎక్కువ జనాభా ఈ రోజు జనాభాను చూసి ప్రభుత్వాలు భయపడుతున్నాయి. ఆ ప్రభుత్వాలకి మన ధీటుగా ఉండాలంటే మనం జిల్లా తరపున కూడా ఒక పెద్ద మీటింగ్ మరి జిల్లా నాయీ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు కొడవర్తి శివ గారిని మరి మేము కోరుతున్నాం. కంపల్సరీగా మరి జిల్లా మీటింగ్ వేసి జిల్లా పదాధికారులతోటి ఒక మీటింగ్ వేసి కంపల్సరీగా ఈ జిల్లాలో పెద్ద ఎత్తున నాయ బ్రాహ్మణ మరి మీటింగ్ పెట్టాలని చెప్పి ఆయన కోరుతున్నాం. దీనికి మరి ఏదైతే లంకా వెంకటేశ్వరరావు గారు కానీ, తురా సీని గారు కానీ, మన కోనగట్ల సీని గారు కానీ, పసుమతి సీని గారు కానీ, మురళయ్య గారు కానీ ఈ ఈ గ్రామం నుంచి కూడా మేము సైతం అంటే మీరు అందరూ బయలుదేరినప్పుడే ఈ గ్రామంలో ఇంతమంది ఉన్నారనేది ఎలా తెలుస్తుంది? ఈ రోజున నారాయణ గారు ఇక్కడ మీటింగ్ పెట్టడం వల్ల అలా ప్రతి గ్రామంలో ఎంతమంది ఉన్నారని సేకరించి మాకు కూడా గ్రామాల వారీగా తెలిసినప్పుడు మన జనాభా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సుమారు ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారని చెప్పి అంటాం. కానీ ఒకసారైనా ఈ ఏడు వేల మందితోటి ఎప్పుడైనా మీటింగ్ పెట్టామనేది ఒకసారి గ్రహించండి. అలా పెట్టినప్పుడే మన ఓటింగ్ శాతం ఏంటనేది మనం గ్రహించాలి. అప్పుడే మనకు కూడా రావాల్సిన వాటా ఏదైనా రావడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి నిధులు కానీ అలాగే రాజకీయాలు కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి. పిల్లల్ని కూడా బాగా చదివించి ఉన్నత స్థాయిలో ఉండాలి. ఈ రోజు
మాట్లాడుతూ ఉంటాం. నాకైతే సుమారుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల బీసీ ఉద్యమాలతో అనుబంధం ఉన్నది. సుమారుగా ఉద్యోగ జీవితం కంటే ముందు నుంచి కూడా ఈ బీసీ సంఘాలు, కుల సంఘాలతో నాకు పరిచయం ఉంది.
పోరాడలేని జాతి నశించిపోతుందని అంబేద్కర్ అంటూ ఉంటారు. పోరాడలేని జాతి నశించిపోద్ది, పోరాడలేని జాతి నశించిపోద్ది. మూడోసారి కూడా చెప్పాలి, పోరాడకపోతే ఈ జాతి కూడా నశించిపోద్ది. ఇప్పుడు చప్పట్లు కొట్టాలి. అంటే అయితే మనం పోరాడాలి లేదా నశించిపోవాలి. పాలనలో భాగం పొందకపోయిన కులాలు అంతరించిపోతాయని మహాత్మా జ్యోతిబా పూలే చెప్తాడు. సో పాలనలో భాగం పొందాలి, పాలనలో భాగం పొందాలి, పోరాడాలి. ఈ రెండు లక్షణాలు కనుక ఏ సంఘానికైనా ఏ కులానికైనా లేకపోతే ఖచ్చితంగా అంతరించిపోతాయి. ఒకప్పుడు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వెలుగు వెళ్ళినటువంటి సంచార జాతులు, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అత్యంత కృషి చేసినటువంటి సంచార జాతులు వాళ్ళు అంతరించిపోవడానికి కారణం రాజకీయ కారణాలే. ఈ కులం పరిస్థితి కూడా అంతే. పోరాడకపోతే, కనీసం ఇప్పుడైనా పోరాడకపోతే, ఈ కనీసం అనే మాట ఎందుకంటే డెబ్బై ఐదేళ్ల ఈ స్వాతంత్ర్యానంతర ఈ జీవితాన్ని చూసినప్పుడు మనకు అది అర్థమయ్యేటువంటి విషయంగా నేను చెప్తున్నాను. రెండు, మేము బీసీ కులాల జేఏసీ పెట్టి బీసీ ఉద్యమాలు నడుపుతూ ఉంటాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఒక బీసీ కులం యొక్క సమస్య అది మొత్తం బీసీల సమస్య అవ్వాలి. అది యాదవ, గౌడ, కొప్పుల ఎలమ, తూర్పుకాపు, పద్మశాలి, రజక, నాయి బ్రాహ్మణ, కుమ్మర, దొమ్మర ఏదైనా అనుకోండి. ఈ రాష్ట్రంలో బీసీలు రెండున్నర కోట్ల మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీసీలు రెండున్నర కోట్ల మంది ఉన్నారు. అందులో చిన్నగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ కులం కావచ్చు, రజక కులం కావచ్చు, లేదా యాదవ కులం కావచ్చు, ఏ కులాన్ని తాకినా అది రెండు అది రెండున్నర కోట్ల మంది ప్రజలను తాకినటువంటి సమస్యగా దాన్ని తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాలంటే ఈ చిన్న కులంగా మనం అనుకుంటున్నాం కానీ అలాగే అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి కులం కూడా బీసీ చైతన్యం కూడా కలిగి ఉండాలి. కుల చైతన్యం ఒక పక్క కలిగి ఉంటూనే బీసీ వర్గ చైతన్యం కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది.